UP total population సుమారుగా 24 కోట్ల 14 లక్షలుగా ఉన్నారు. ఇక్కడ ఎస్సీ దళితులు వచ్చేసి 21%గా ఉన్నారు, అంటే 5 కోట్ల 4 లక్షలుగా ఉన్నారు సుమారుగా. ఏ విధంగా అయితే ముస్లింలలో సయ్యదులు, షేకులు, పఠాన్లు, మొహమ్మదులు, నూర్ బాషాలు ఉన్నట్లుగా ఇక్కడ కూడా ఎస్సీ దళితులలో మొత్తం 72 తెగలుగా ఉన్నారు. ఈ తెగలలో జాటవాస్ అధిక సంఖ్యాకులుగా ఉన్నారు. ఇక్కడ ముస్లింలు 20%గా ఉన్నారు, సుమారుగా 4 కోట్ల 80 లక్షలుగా ఉన్నారు. యాదవ కమ్యూనిటీ వారు 9%గా ఉన్నారు, అంటే 2 కోట్ల 16 లక్షలుగా ఉన్నారు సుమారుగా. తర్వాత రాజపుత్రులు 8%గా ఉన్నారు. ఇక్కడ యోగి ఆదిత్యనాథ్ రాజపుత్ వర్గానికి చెందిన వ్యక్తి, వీరు 1 కోటి 90 లక్షలు ఉన్నారు సుమారుగా. బ్రాహ్మణులు కూడా ఇక్కడ 8%గా ఉన్నారు, వీళ్ళు కూడా సుమారుగా 1 కోటి 92 లక్షలుగా ఉన్నారు. ఠాకూర్స్ 8%గా ఉన్నారు. వైశ్యాస్ 3%గా ఉన్నారు, అంటే శెట్టిగారులు సుమారుగా 72 లక్షల దాకా ఉన్నారు వీరు. భూమిహార్ 1.1%గా ఉన్నారు.
ఇక్కడ గిరిజనులు వచ్చేసి అంటే ట్రైబల్స్ 0.8%గా ఉన్నారు, సుమారుగా 19 లక్షలు. క్రిస్టియన్స్ వచ్చేసి 0.18%గా ఉన్నారు, అంటే 4,32,000 సుమారుగా. ఇక్కడ సిక్కులు, బౌద్ధులు, జైన్స్ ఉన్నారు, వీరు అల్పసంఖ్యాకులుగా ఉన్నారు.
ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అండ్ నా ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.